హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను మంచి రుచికరమైన మైసూర్ బోండాతో మీ ముందుకు వచ్చానండి. ఈ మైసూర్ బోండా హోటల్లో సేమ్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. అంతే పర్ఫెక్ట్గా కూడా వస్తుందన్నమాట. చాలా క్రిస్పీగా, చాలా గుల్లగా, లోపల సాఫ్ట్గా స్పాంజీలా ఉంటుందండి ఈ మైసూర్ బోండా. హోటల్లో టిఫిన్ అంటే ముందుగా పిల్లలైనా పెద్దలైనా చెప్పే టిఫిన్ ఒకటేనండి మైసూర్ బోండా. ఎవరిష్టపడరు చెప్పండి, మీకు కూడా ఇష్టమే కదా. మనం ఇంట్లోనే కనుక చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి ఎన్ని కావాలంటే అన్ని లాగించేస్తారు. దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చేసామంటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ బోండాల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను చిక్కటి పెరుగుని తీసుకుంటున్నానండి. ఈ పెరుగుని వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. పెరుగు వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను కదా, దీంట్లోకి మనం టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీకు క్వాంటిటీకి సరిపడేటట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను వంట సోడాని హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న ఈ డబ్బా బేకింగ్ పౌడర్ అండి. Half spoon baking powder add చేసుకోవాలి. మనకి ఈ బజ్జీలు గుల్లగా రౌండ్గా రావాలంటే మనకు కంపల్సరీ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఈ పెరుగులో ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ఈ పెరుగులోకి వన్ అండ్ హాఫ్ కప్ మైదాని యాడ్ చేసుకోవాలి. నేను ఇదే కప్పుతో పెరుగుని తీసుకున్నానండి, వన్ అండ్ హాఫ్ కప్పు. అదే కప్పుతో మైదాని కూడా వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. మిగిలిన హాఫ్ బియ్యం పిండిని వేసుకుంటున్నానండి. ఈ బియ్యం పిండిని నేను తడి బియ్యం నానబెట్టుకుని పిండిని ఆడించుకుని స్టోర్ చేసుకుంటాను. ఆ పిండిని ఇందులో హాఫ్ కప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి ఎందుకు వేసుకోవాలంటే మనకి బజ్జీలు పైన క్రిస్పీగా రావాలంటే కంపల్సరీ బియ్యం పిండిని యాడ్ చేయాలి. ఈ మొత్తం పిండిని పెరుగంతటికి కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకి పిండి గట్టిగా ఉంది అని అనిపిస్తుంది, కానీ మనం బాగా పిండి అంతా మిక్స్ చేసుకునేటప్పటికి పలచబడుతుంది. చూసారు కదండి, నేను ఈ పెరుగు గిన్నెలో కొంచెం ఒక టూ స్పూన్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అసలు వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, కానీ నేను కొంచెం వాటర్ వేసుకుని అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ పిండి అంతా కూడా చూడండి నేను ఎలా కలుపుతున్నానో ఇదే విధంగా బాగా కలుపుకోవాలి. మన పిండి పిండిని ఎంత బాగా కలుపుకుంటామో మనకి అప్పుడే బజ్జీలు అనేవి గుల్లగా వస్తాయి.
చాలామంది ముందు రోజునే కలిపేసుకుని నానబెట్టేసుకుని ఉంచుకుంటారండి బజ్జీల పిండిని. అలా ఏం అవసరం లేదు, మనం కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. పిండిని చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేను హాఫ్ అన్ తర్ హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని చూపిస్తున్నాను చూడండి. పిండి అయితే ఇలా పర్ఫెక్ట్గా అయితే చక్కగా నానిపోయిందనమాట. చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకి ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే సరిపోతుంది. మరీ పలచగా కలుపుకోవద్దండి. అదే కనుక కొంచెం పలచనైందంటే కనుక కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకోండి. మనకి హీట్ అయిందో లేదో ఆయిల్ కొంచెం పిండి వేసి చూసుకుంటే తెలిసిపోతుంది. ఆయిల్ హీట్ అయింది కదా, మనం బజ్జీల పిండిని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ రౌండ్గా వేసుకోవాలి. మనకి గుల్లగా రాకపోతే కనుక మనం ఇంకొంచెం వంట సోడాను వేసుకుంటే మనకి బజ్జీలు అనేవి గుల్లగా వస్తాయండి. మనకి గుల్లగా రాకపోతే కనుక బజ్జీ అనేది ఇలా పైకి ఆయిల్లో తేలదనమాట, కిందకే ఉండిపోయి గట్టిగా ఉంటాయి. ఇలా పైకి ఎప్పుడైతే బాల్స్ లాగా తేలుతాయో మనకు బజ్జీలు అనేవి గుల్లగా చాలా స్పాంజీగా వస్తాయన్నమాట. మనం గరిటెతో ఇలా తిప్పుతూ ఉండాలండి, అప్పుడే రౌండ్గా మనకి మొత్తం అంతా ఒకేలాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలా మిక్స్ చేయకుండా అలాగే ఉంచేసామంటే ఓ పక్కన ఫ్రై అయిపోయి ఒక పక్కన తెల్లగా ఉండిపోతాయి. చూసారు కదండి, బజ్జీలన్నీ కూడా మంచి కలర్లో ఈవెన్గా అయితే ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని కూడా నేను తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదండి, మంచి చూస్తేనే తెలిసిపోతున్నాయి బజ్జీలు గుల్లగా వచ్చినాయా లేదా అనేది, బాల్స్ లాగా తేలిగ్గా ఉన్నాయి కదా. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా మనం బజ్జీల కింద వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మనం పిండి అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి బజ్జీలను వేసేసుకుంటే త్వరగా టిఫిన్ అనేది మనకు రెడీ అయిపోతుందండి. పిల్లలందరూ కూడా ఒకేసారి వచ్చేస్తారు టిఫిన్ పెట్టమని, మనం ఈజీగా అందరికీ పెట్టేయచ్చు అనమాట. చూసారు కదండి, మైసూర్ బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ బోండాలను చూస్తుంటే మీకు కూడా తినేయాలనిపిస్తుంది కదా, బాల్స్ లాగా భలే గుల్లగా ఉన్నాయి కదండి. దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ కొబ్బరి చట్నీ పల్లీ చట్నీ కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే నేను చెప్పిన పద్ధతిలో మీ అందరూ కూడా ఈ ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియోని చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది పోస్ట్ అవుతుందన్నమాట. Thank you for watching.